Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక జగదాత్రి చేతిలో ఉన్న క్యాష్ బ్యాగ్ని లాక్కుంటూ నిషి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నేను తప్పు చేసిన దానిలాగా నన్ను నిలదీస్తున్నావు నువ్వు? నేను ఏ తప్పు చేయలేదు. ఈ డబ్బు నాకు మా అమ్మాయి ఇప్పుడే ఇచ్చి పంపించింది, కావాలంటే ఫోన్ చేస్తాను మాట్లాడు అని అంటూ నిషి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, ఇంతకుముందు నాకు నువ్వు 1 కోటి రూపాయల క్యాష్ ఇచ్చావు కదా, ఇది నమ్మట్లేదు, ఒకసారి దీంతో చెప్పు అని అంటూ ఇక దాత్రికి ఫోన్ ఇస్తుంది మాట్లాడమని. పిన్ని అని దాత్రి అంటుండగా, ఏంటే ఏం చేస్తున్నావే నువ్వు? నిషికి ఆ డబ్బు నేనే ఇచ్చాను, అయినా నిషి వాళ్ళ అత్తగారింట్లో దానికి ఇష్టమైనది చేసుకుంటుంది, నీకెందుకే నువ్వే అనాథలాగా దానింట్లో పడి తింటూ దాని మీదనే అజమాయిషి చెలాయించాలని చూస్తున్నావా అని దాత్రి వల్ల పిన్ని దాత్రిని తిడుతూ ఇంకొకసారి ఇలా చేస్తే బాగుండదు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక నీ అనుమానం తీరిందా అని అంటూ నిషి ఆ ఫోన్ని లాక్కొని పైకి వెళ్ళిపోతుంది. ఇక దాత్రి మాత్రం అనుమాన పడుతూ ఉంటుంది. కరెంట్ పోయింది, జనరేటర్ ఆన్ కాలేదు, ఇంట్లో ఇంత క్యాష్, ఏదో జరగబోతుంది, ఏదో జరగబోతుంది కేదార్, దాన్ని మనం కనిపెట్టాలి అని అంటూ ఉంటుంది దాత్రి కేదార్తో. ఇక రాత్రి అవుతుంది. కీర్తి పాపని పడుకోబెట్టుకొని కౌశికి నిద్రపోతుంది. ఇక దాత్రి కేదార్లు కూడా వాళ్ళ రూమ్లో నిద్రపోతూ ఉంటారు. మెల్లిగా యువరాజ్ గోడ దూకి లోపలికి వస్తాడు. గేట్ దగ్గరికి వచ్చి తలుపు తీయండి అని అంటూ కమలాకర్కి కాల్ చేస్తాడు. వస్తున్నాం అని అంటూ ఇక వైజయంతి, నిషి, కమలాకర్ ముగ్గురు యువరాజ్ దగ్గరికి వస్తారు. వైజయంతి యువరాజ్ని వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎలా ఉన్నావు రాబ్బి అని అంటూ ఉంటుంది. బాగానే ఉన్నానమ్మా అని అంటుంటాడు యువరాజ్. ఇక లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి అని అంటూ కమలాకర్ వాళ్ళందరినీ తీసుకొని రూమ్లోకి వెళ్తూ ఉండగా ఇక డోర్ సౌండ్ అవుతుంది. ఆ డోర్ సౌండ్కి దాత్రికి మెలకువ వస్తుంది. ఇక లేచి కూర్చుంటుంది. ఏంటి దాత్రి ఏమైంది అని కేదార్ అడుగుతుండగా డోర్ సౌండ్ అయింది అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ వాచ్ చూస్తూ, ఈ టైంలో డోర్ సౌండ్ ఏంటి దాత్రి అని అడుగుతూ ఉంటాడు. అవును అందుకే అంటున్నాను, రాత్రి అందరూ పడుకున్నాక డోర్ సౌండ్ ఏంటి, నేను చూసొస్తాను ఆగు అంటూ రూమ్ బయటికి వచ్చి పైనుండే ఇక మెయిన్ డోర్ని కిచెన్లో అన్నీ చూసేసి ఎవరు లేరు కేదార్ అని అంటూ అంటూ ఉంటుంది దాత్రి. ఇక గాలికి ఏదైనా విండో సౌండ్ అనుకుంటా పడుకో దాత్రి అనగానే ఇక దాత్రి కూడా అనుమానించకుండా పడుకుంటుంది. ఇక యువరాజ్ రూమ్లోకి రాగానే వైజయంతి బాధగా యువరాజ్ని కొడుతూ ఉంటుంది. ఏంట్రా ఎక్కడున్నావు ఇన్ని రోజులు, నీకేమైపోయిందో అని మేము ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని అంటూ కొడుతూ ఉండగా, అమ్మా అమ్మా ఊరుకో అమ్మా, నేను కావాలని చేయలేను ఇదంతా అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక లేదు ఏదైనా పర్లేదు, నువ్వు ఇంటికి వచ్చే నేను చూసుకుంటాను అని వైజయంతి అంటూ ఉండగా, లేదమ్మా ఆ జేడి నన్ను వదిలిపెట్టదమ్మా, నిషి వచ్చి నాతో మాట్లాడి వెళ్ళాక జేడీ టీం మొత్తం నా పైన అటాక్ చేసింది అని అంటూ ఈవినింగ్ జరిగినదంతా యువరాజ్ వైజయంతి కమలాకర్ నిషిలకి చెప్పేగానే వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక నీకేం కాలేదు కదండి అని నిషి అడుగుతుండగా, లేదు త్రుటిలో తప్పించుకొని బయటపడ్డాను, నేను బ్రతికే ఉన్నానని వాళ్ళకి తెలిసిపోయింది, మీరు నాతో మాట్లాడుతున్నారని కూడా వాళ్ళకి తెలిసిపోయింది అని అంటుండగా, ఎలా రా అలా తెలిసిపోతుంది, మేమందరం జాగ్రత్తగానే ఉన్నాం అని కమలాకర్ అంటుండగా, ఆ జేడీని మనం చాలా తక్కువగా అంచనా వేశాం బాబాయ్, తను జాబ్ పోయింది పరువు పోయింది అని ఇంట్లో కూర్చొని ఏడుస్తుంది అనుకున్నాం, కానీ తను సొల్యూషన్ వెతుక్కుంటూ నా దాకా చేరింది అని అంటూ ఉంటాడు యువరాజ్. మరి ఎలారా మీరు దుబాయ్కి వెళ్ళడం ఎలా అని కమలాకర్ అడుగుతుండగా, 2 రోజుల్లో పాస్పోర్ట్ అంతా రెడీ అయిపోతుంది బాబాయ్, ఇంట్లో వాళ్ళకి డౌట్ రాకుండా ఇక నిషిని ఏదో ఒకటి చెప్పి మీరు అక్కడికి తీసుకొస్తే మేమందరం వెళ్ళిపోతాం బాబాయ్ అని అంటుంటాడు యువరాజ్. ఇక సరే అని కమలాకర్ అంటూ ఉండగా వైజయంతి వెళ్ళి ఆ క్యాష్ బ్యాగ్ని యువరాజ్కి ఇస్తుంది. ఇక ఇంకా కావాలన్నా అడుగు నాయనా నేను సర్దుతాను అని అంటుండగా, ఇక వెళ్దాం పదండి, లేట్ అయితే అనుమానం వస్తుంది అని యువరాజ్ అంటూ ఉంటాడు. హాల్లో ఎవరైనా ఉన్నారా అని నేను చూస్తాను అని అనుకుంటూ నిషి బయటికి వెళ్ళి ఎవరూ లేరు హాల్లో, ఇదే రైట్ టైం వెళ్ళడానికి అని అనుకుంటూ అందరూ కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక యువరాజ్ స్టెప్స్ దిగి హాల్లోకి నడుస్తూ ఉండగా తన కాలు తగిలి ఫ్లవర్ పాట్ కింద పడిపోతుంది. దాంతో యువరాజ్ కూడా కింద పడిపోతాడు. పెద్ద శబ్దం వస్తుంది. దాంతో దాత్రి, కేదార్, కౌశికి అందరూ, సుధాకర్ అందరూ బయటికి వచ్చేస్తారు. కమలాకర్ ఆ క్యాష్ బ్యాగ్ని పట్టుకొని యువరాజ్ని పైకి లేపి, లే లే ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని అనుకుంటూ యువరాజ్ని బయటికి తీసుకెళ్ళిపోతాడు కమలాకర్. ఇక కాలు చాలా నొప్పిగా ఉంది బాబాయ్ అని అంటూ ఉంటాడు యువరాజ్. మెల్లిగా నడు, ఇప్పుడు దొరికితే చాలా ప్రాబ్లం అవుతుంది అని కమలాకర్ అంటూ ఉంటాడు. ఇక హాల్లో వైజయంతిని నిషిని చూసి దాత్రి కేదార్ కిందికి వచ్చి ఏమైంది ఏంటా సౌండ్ అని అడుగుతుండగా వాళ్ళు మాట్లాడరు. ఇక వెంటనే కౌశికి వచ్చి ఏమైంది పిన్ని ఏంటా సౌండ్ అని అడుగుతుండగా నిషి దొంగ వచ్చాడు అనేస్తుంది. ఇక ఏంటి దొంగ అని దాత్రి అంటుండగా అవును అని అంటూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి దొంగ వచ్చాడంటుంటే అందరూ మా ముఖాలు చూస్తున్నారేంటి, దొంగ మాకేమైనా చెప్పొస్తాడా అని వైజయంతి అంటుంటుంది. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, అక్క నీ రూమ్లోనే వచ్చారంట, నీ రూమ్లో ఏదైనా పోయిందో నువ్వు వెళ్ళి చూడు, నేను వెళ్ళి ఆ దొంగని పట్టుకోవడానికి ట్రై చేస్తాం అని అంటూ కేదార్ దాత్రి బయటికి పరిగెడుతూ ఉంటారు. ఇక వీళ్ళేంటి బయటికి వెళ్తున్నారు అత్తయ్య, కొంపదీసి అనుమానం వచ్చిందా అని నిషి అంటూ ఉంటుంది. ఏమో తెలీదు అని వైజయంతి అంటూ వాళ్ళిద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక యువరాజ్ కుంటుకుంటూ మెల్లిగా నడుస్తూ ఉంటాడు. దాత్రి కేదార్ ఇద్దరు వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఒక చోటుకి రాగానే దొంగ ఏంటి దాత్రి ఎలా వచ్చాడు అని కేదార్ అడుగుతుండగా వచ్చింది దొంగ కాదు యువరాజ్, నువ్వు అటు వెళ్ళి వెతుకు, నేను ఇటు వెళ్ళి వెతుకుతాను అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక సరే అంటూ ఇద్దరు చెరో వైపున వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక యువరాజ్ నడవలేక అవస్థ పడుతూ ఉండగా ఇక కమలాకర్ ఆ డబ్బుల బ్యాగ్ని అక్కడే పడేసి నువ్వు ముందు గోడ దూకు, ఆ తర్వాత డబ్బులు చూద్దాం అని అంటూ యువరాజ్ని గోడ దూకిస్తూ ఉంటాడు. ఇక డబ్బులు బ్యాగ్ తెచ్చే లోపే దాత్రి కేదార్ అక్కడికి వచ్చేస్తారు. ఈసారి కూడా పట్టుకోలేకపోయాం అని కేదార్ అంటూ ఉండగా అవును డబ్బు కాపాడలేకపోయాం, యువరాజ్ని పట్టుకోలేకపోయాం అని దాత్రి అంటుంటుంది. ఇక అప్పుడే అటు ఇటు చూస్తున్న దాత్రి కేదార్లకు అక్కడ ఉన్న డబ్బుల బ్యాగ్ కనబడుతుంది. యువరాజ్ని పట్టుకోలేకపోయాం కేదార్, కానీ డబ్బు తీసుకో నివ్వలేదు, ఇదిగో డబ్బుల బ్యాగ్ అని చూపిస్తూ ఉంటుంది దాత్రి. ఇక ఆ డబ్బుల బ్యాగ్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటారు దాత్రి కేదార్. ఏమైందమ్మా, ఏమైనా పోయాయా అని సుధాకర్ కౌశికిని అడుగుతుండగా డబ్బులు కనిపించట్లేదు బాబాయ్ అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఇంకేమైనా పోయాయా అని అడుగుతుండగా లేదు, డబ్బు మాత్రమే కనిపించట్లేదు, పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం అని కౌశికి అంటుండగా అప్పుడే అక్కడికి వస్తున్న దాత్రి కేదార్ అవసరం లేదు వదిన, ఇదిగోండి డబ్బుల బ్యాగ్, దొంగ డబ్బుల బ్యాగ్ని అక్కడే వదిలేసి వెళ్ళాడు అని అంటూ ఉంటాడు. ఇక అమ్మయ్య అని అందరూ అనుకుంటారు. రేపు మార్నింగే ఇక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, నా ఇంటికే వచ్చి దొంగతనం చేసే అంత ధైర్యమా అని అంటుండగా ఇక నిషి వైజయంతిని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది దాత్రి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరంటారు కదా వదినా అని అంటుండగా ఏంటి నువ్వు మాట్లాడేది, ఇంటి దొంగ అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అదే అదే వదిన, ఇంట్లో పడ్డ దొంగలు అని అంటున్నాను అంటూ దాత్రి మాట మారుస్తూ ఏమంటావు నిషి, ఇంకొకసారి ఇటువంటి తప్పు చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అందరినీ జైల్లో పెట్టి ఉంచమంటావు కదా, మొదటి తప్పుగా వదిలేయమంటావు కదా అని అంటుండగా అవునవును అంతే అంతే వదినా అని అంటూ ఉంటుంది నిషి భయపడుతూ. ఇక సర్లేండి మీరందరూ చెప్తున్నారు కాబట్టి ఈసారి ఫస్ట్ తప్పని వదిలేస్తున్నాను అని కౌశికి రూమ్లోకి వెళ్తుంది ఆ క్యాష్ బ్యాగ్ని తీసుకొని. ఇక అందరూ వెళ్ళిపోగానే ఇక ధాత్రి ఇలా అంటూ ఉంటుంది, యువరాజ్ డబ్బుల కోసమే వచ్చాడు, కోటి రూపాయలతో ఏదో పెద్దగా ప్లాన్ చేస్తున్నాడు అని ధాత్రి అంటూ ముందుగా ఆ ఫేక్ బాడీ యువరాజ్ది కాదని మనం ప్రూవ్ చేయాలి అని అంటూ ఉంటుంది. ఇక తెల్లవారగానే ధాత్రి కేదార్ షూని పాలిష్ చేస్తుండగా కేదార్ షాక్ అవుతూ, ఏంటి ధాత్రి ఇది, నువ్వు the great జేడీవి, నీ చేతుల్లో గన్ ఉండాలి, నీకొచ్చిన మెడల్స్ ఏంటి, నీకొచ్చిన అవార్డ్స్ ఏంటి, నువ్వు నా షూ పాలిష్ చేయడం ఏంటి అని అంటుండగా అవన్నీ జేడి, నేను కాదు, నేను జగదాత్రిని, అవన్నీ గేటు దగ్గరే వదిలిపెట్టి ఇంట్లోకి జగదాత్రి లాగానే వస్తాను. ఎన్ని మెడల్స్ ఎన్ని అవార్డ్స్ వచ్చినా కూడా అవన్నీ నీకు ఇష్టమైన వంట చేసి పెట్టినప్పుడు నీ కళ్ళలో కనిపించే ఆనందం ముందు అవన్నీ చిన్నవే కేదార్ అని ధాత్రి అంటూ ఉంటుంది. నువ్వు ఈ షూ వేసుకొని వచ్చే, మనం ఆఫీస్కి వెళ్దాం అని అంటూ ధాత్రి లోపలికి వెళ్ళి కాఫీని చేసి సుధాకర్కి కౌశికి ఇస్తుండగా వద్దు నాకు అని వాళ్ళు అంటుంటారు. ఇక కమలాకర్ సుధాకర్ దగ్గరికి వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి అంటాయి అన్నయ్య, ఇక మనం బాడీకి అంత్యక్రియలు జరిపిద్దాం యువరాజుకి అని అంటుండగా ఇక అందరూ ఏడుపు నాటకాన్ని స్టార్ట్ చేస్తారు. ఇక మళ్ళీ ఇలా అంటుంటాడు కమలాకర్, కౌశికి నువ్వు అవన్నీ చూడలేవు, నువ్వు ఇంట్లోనే ఉండు అని అంటుండగా ఏడుస్తూ ఉంటుంది కౌశికి. ఏం ఆలోచిస్తున్నావు అని వైజయంతి అడుగుతుండగా ఈ చేతులతో ఎత్తుకొని పెంచాను పిన్ని, అవన్నీ నేను చూడగలనా, ఇక నా చిటికన వేలుని పట్టుకున్న నా తమ్ముణ్ణి ఇక చితి వరకు నేను చేర్చగలనా అని బాధగా ఉంది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది కౌశికి. ఇక కమలాకర్ ప్లాన్ అర్థం చేసుకున్న ధాత్రి అక్కడికి వస్తే వదిన గుర్తుపడుతుంది అని మామయ్య రావద్దంటున్నారు, ఎలాగైనా కుటుంబం మొత్తం అక్కడికి చేరేలా నేను చేస్తాను అని అనుకుంటూ, అదేంటి మామయ్య అలా అంటున్నారు, ఈసారి అంత్యక్రియలు జరిగిపోతే ఇక వదిన ఎప్పుడు యువరాజ్ని చూడలేదు కదా, ఆఖరి చూపు కూడా దక్కదు కదా అని అంటూ ఉంటుంది ధాత్రి. ముఖమేడ మిగిలిందక్కడ అని కమలాకర్ అంటూ ఉండగా ఇక మళ్ళీ కేదార్ ముఖం మిగలకపోయినా కూడా యువరాజ్ని మనం ఊహించుకోవచ్చు కదా, ఇప్పుడు సాంప్రదాయబద్ధంగా అన్నీ చేయాలి, లేదంటే ఇంకొకసారి మనకు ఏ ఛాన్స్ కూడా రాదు, అలా చేస్తే అక్క బాధ కూడా కాస్త తగ్గినట్టు అవుతుంది కదా అని కేదార్ అనగానే అవును నేను వస్తాను అని కౌశికి అనేస్తుంది. ఇక నిషి, వైజయంతి, కమలాకర్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక జేడి ఆ శ్మశానంలో అంత్యక్రియలు చేస్తున్న బాడీ యువరాజ్ది కాదని, ఫేక్ బాడీ అని, యువరాజ్ బ్రతికే ఉన్నాడని నిరూపించగలుగుతుందా? ఇక మీనన్ జేడీని అడ్డుకుంటాడా? కౌశికి ఆ బాడీని గుర్తుపడుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.